బీసీల గురించి, బీసీలు వెనుకబడి ఉండడానికి, ముఖ్యంగా రాజకీయంగా వెనుకబడడానికి కారణాలు ఏంటి అనుకుంటున్నారు?
నేను బీసీలు వెనుకబడడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మన భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ముఖ్యంగా అయితే ఆర్థికంగా లేకపోవడం మన బీసీలు, మరియు అదేవిధంగా విద్య గత సంవత్స గత వందల సంవత్సరాల నుంచి కూడా విద్యకు చాలా దూరంగా ఉండడం జరిగేది. ఎందుకంటే మన తాతలు కానీ తండ్రులు కానీ గత వందల సంవత్సరాల నుంచి కూడా చదువు అనేదానికి మనం చదువుకోవడానికి కూడా మనకు చాలా ఇబ్బందులకు, ఆర్థికంగా లేకపోవడం వల్ల, ఇబ్బంది వల్ల మనం చదువుకోకపోవడం వల్ల మన వెనుకబాటు, రాజకీయంగా కూడా ఎదగలేకపోయారు. ఆ రోజులలో అప్పుడైనా కానీ రాజరిక పాలనలో కూడా ఎదగలేకపోయారు. అదేవిధంగా ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత కూడా రాజకీయంగా మన వాళ్ళు ఎదగకపోవడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే ఆర్థికంగా మరియు విద్య అనేది ఇంపార్టెంట్ కాబట్టి అవన్నీ లేకపోవడం వల్లనే మన వాళ్ళు వెనుకబడి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే రాజ్యాంగంలో ఏమైనా లోపాలు ఉన్నాయని అనుకుంటున్నారా మీరు బీసీలు ఎదగకపోవడానికి?
వాస్తవమే. రాజ్యాంగంలో రాజ్యాంగంలో పొందుపరిచిన ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే రాజ్యాంగంలో ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే పొందుపరచురో అదేవిధంగా ఇవాళ బీసీలకు కూడా రాజ్యాంగ చట్ట ప్రకారంగా ఇవాళ బీసీలకు రాజ్యాంగంలో పొందుపరిచినట్లయితే ఇవాళ బీసీలు కూడా విపరీతంగా రాజకీయ పరంగా ఎదగడానికి ఎంతో ముందంజలో ఉంటారని కూడా ఇవాళ ఇవాళ కూడా మేము పోరాటం. ఇవాళ గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ప్రజాస్వామ్యం వచ్చేది. వచ్చిన తర్వాత ఇవాళ కూడా మేము మేము పోరాటం చేయడానికి కూడా వచ్చింది. రేపు మా పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది కూడా మేము ఆలోచన చేస్తున్నాం. కాబట్టి ఇవాళ బీసీ రిజర్వేషన్ల గురించి పోరాటవలసిన పోరాటవలసిన అవసరం వచ్చింది. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు కూడా సమేతమై బీసీల రిజర్వేషన్ల గురించి పోరాటం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న మొన్న మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతము బీసీలకు కులగణన చేసి తర్వాతనే
ఇప్పుడు మీరు కామారెడ్డి డిక్లరేషన్ అన్నారు కదా, కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఏంటిది అసలు?
కామారెడ్డి డిక్లరేషన్ అనేది వాళ్ళ సొంత ప్రయోజనాల గురించి, పార్టీని ముందుకు తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకు తీ ముందు ఎట్లా ఎట్లా తెలంగాణలో పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన ఉన్నది కాబట్టి వారి పల పరిపాలనని అంతం చేసి ఎట్లయితే అంతం చేయాలని చూసి బీసీల ఓట్లు ఎక్కువ ఉన్నాయనే ఒక ఆలోచనతోటి, ఒక తెలివితోటి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంటే రెడ్డి సామాజిక వర్గము, ఎందుకంటే వందల సంవత్సరాల నుంచి మన బీసీలను అణగదొక్కుంటూనే వస్తుంది రెడ్డి సామాజిక వర్గం మరియు అగ్రకులాలే తొక్కుతున్నాయి, అణగదొక్కుతున్నాయి.
ఏ పార్టీ వాళ్ళు?
ఇది ఇది నిదర్శనం. ఎందుకంటే ప్రతి ఒక్కరము ఇప్పుడు ఈ బీసీలు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ
ఇప్పుడు కామారెడ్డిలో ఈ అంటే బీసీలను మభ్యపెట్టడానికి రెడ్డి సామాజిక వర్గం ఒక మాట చెప్పింది. ఏమని చెప్పింది ఆ మాట?
నేను తప్పనిసరిగా బీసీలకు కులగణన చేస్తా, కులగణన చేసిన తర్వాతనే బీసీ రిజర్వేషన్ అమలు చేస్తా. అదేవిధంగా అది కూడా కులగణన కూడా ఏంటంటే జనాభా ప్రతిపాదికంగా మీ యావత్ తెలంగాణలో ఉన్న జనాభాను మొత్తము బీసీ జనాభా కులగణన చేసినాక ఎవరు రిజర్వేషన్, వీళ్ళ రిజర్వేషన్ ఎంత, వీళ్ళ రిజర్వేషన్ ఎంత అని
ఈ మాట కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు మాట్లాడడం జరిగింది?
ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో సిద్ధరామయ్య, కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య బీసీ నాయకుడు కాబట్టి ఆయన తీసుకొచ్చి ఆయన సమక్షంలోనే మన బీసీలను అందరినీ మళ్ళీ ఇప్పుడున్న అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే మహేష్ గౌడ్ గారు ఇప్పుడు ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ కావడం జరిగింది. ఆయన కూడా తెలియజేయడం జరిగింది. అదే ఇప్పుడున్న మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడడం జరిగింది బీసీల గురించి ఆ రోజు బీసీ కామారెడ్డి డిక్లరేషన్లో. మరియు చాలా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు అందరూ, అదేవిధంగా రెడ్డి రెడ్డి అంటే ఆ రోజు పిసిసిగా ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కామారెడ్డి డిక్లరేషన్లో ఉన్నటువంటివన్నీ నేను అమలు చేస్తా అని వాగ్దానం చేయడం జరిగింది.
అంటే ఆ రోజు ఏదైనా ప్రొసీజర్ ఇచ్చిరా? అంటే ఒక పేపర్ లాంటిది ఏదైనా తయారు చేసిరా?
ఆ పేపర్ అనేది సాక్షాత్ మీడియాకు మొత్తం చూపడం జరిగింది. ఆ ఆ రోజు చాలా దాదాపు అరవై డెబ్బై బీసీల గురించి అమలు చేస్తానని చెప్పడం జరిగింది. ముఖ్యంగా అయితే మన మనం ఫస్ట్ చెప్పడం ఏం చెప్పారంటే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు కులగణన చేస్తాము, బీసీల కులగణన ప్రకారమే మేము రిజర్వేషన్లు అమలు చేస్తాము. అదేవిధంగా బీసీలకు ఇప్పుడు స్థానిక స్థానిక గ్రామ స్థానిక.